సార్ నమస్కారం
లేదా?
సార్. ఇక్కడ మెయిన్ అధికారి ఎవరు?
ఎవరు కావాలి?
మెయిన్ అధికారి మైనింగ్ శాఖ.
సారు ప్రజెంట్ వస్తారండి, మా సూపర్ నేచర్ మాట్లాడు.
ఏమండి?
మైనింగ్ శాఖ మీరు సూపర్వైజర్ గారా?
హ్మ్. ఆ!
మెయిన్ ఏఈ గారు కానీ ఎవరు?
వస్తున్నా.
ఇప్పుడు ఇక్కడ ఇసుక ఓవర్లోడ్లు వస్తున్నాయి కదా, మీరు ఏమన్నా వెరిఫికేషన్ చేస్తారా?
హ్మ్.
సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంది కదా వెరిఫికేషన్ చేయాలని, చేస్తున్నారా ఈ మధ్య మీరు?
హ్మ్. అవునండి. వెళ్తున్నారు మా స్టాఫ్, మా సారు.
ఏ అవన్నీ యాభై టన్నులు అరవై టన్నుల బండ్లు వస్తున్నాయి కదా ఓవర్ టన్నేజీ, మళ్ళీ వాటి మీద చర్యలు ఏం తీసుకోరా?
అవునండి. అంటే ఓవర్‌లోడ్‌కి ఇచ్చేసి వాళ్ళు బిల్లులు తెచ్చుకుంటున్నారు. అయితే హ్మ్, సీఎం గారి ఇన్‌స్ట్రక్షన్స్ ఏందంటే కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా దాన్ని ఇబ్బంది పెట్టొద్దన్నట్టు ఇచ్చారండి.
అవును, దాని కెపాసిటీ ముప్పై టన్నులు, యాభై టన్నులు అరవై టన్నులు వేసుకోబోతున్నారు.
అంటే వాళ్ళు ఇంటి కోసం. అవునండి. కూర్చోండి. హ్మ్.
మొన్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చేయించింది మైనింగ్ శాఖ వాళ్ళు, కలెక్టర్లు అందరూ వెరిఫికేషన్ చేసి మైనింగ్ ఎక్కువ దోలుతున్నారా అని చర్యలు తీసుకోవాలన్నారు.
అవునండి. అవును. హ్మ్.
అది దానికోసమే మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాము.
పెనాల్టీ ఏస్తున్నారు. పెనాల్టీలు తీసుకుంటున్నారు.
మేము రేపు సీఎం ఆఫీస్కి పోతున్నాము.
హ్మ్.
ఇక్కడ మొత్తము వాళ్ళు ఏం చర్య చూస్తారు, మేము హైకోర్టుకు కూడా పోతాం.
అవును. మొన్న ఈ మధ్య కూడా.
ఏది పేరుకి ఏమంటున్నారు, ఫ్రీ ఇసుక అంటున్నారు.
అవును.
ఇక్కడ ఎంత అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు?
హ్మ్.
గవర్నమెంట్ రేట్ అంటున్నారు. మళ్ళీ గవర్నమెంట్ ఏమైనా ఫిక్స్డ్ చేసిందా?
అవును.
పన్ అవును, ఖర్చు గిర్చు అంతా కల్పించింది.
టన్నుకి ఇచ్చింది కదా! పదిహేడు వందల ఇరవై రూపాయలు హ్మ్. ఇచ్చేసి దానికి ఇచ్చింది. అవును.
అప్పుడు ఎంత అమ్మాలా? పన్నెండు వందల యాభై పదమూడు వందలు అమ్ముతున్నారు.
అవును.
మళ్ళీ అప్పుడు అది
ఏమన్నా వస్తున్నా కంప్లెయింట్ ఉంటే మేము దాన్ని ఇది చేస్తున్నారు.
అవును, ఇప్పుడు అదే ఇప్పుడు ఆడ బండ్లు చాలా ఉన్నాయి, మళ్ళీ బండ్లు చాలా ఉన్నాయి మళ్ళీ.
చేసి ఒకసారి సార్ ఏజీ గారు ఏజీ సార్ మా కొత్త మేనేజర్ సార్.
సార్ ఏజీ గారు.
మాట్లాడండి. చూసుకుంటున్నారు మామూలు కూడా వెళ్ళి పెనాల్టీలు కట్టడం, వాళ్ళ మీద అన్ని జైలు దీంట్లో పడేస్తున్నారు.
అవును, వాళ్ళు ఎప్పుడు ఆడికి పోతే ఏమంటున్నారు, అధికారులు కాదు నువ్వు యాడికి పోయినా నువ్వు మమ్మల్ని ఏం పీక్కుంటావని డైరెక్ట్ మాట్లాడుతున్నారు వాళ్ళు ఇప్పుడు అక్కడ.
స్టేషన్‌లో పెట్టి. ఏజీ సార్ మాకు.
నమస్కారం సార్.
శాండ్‌ది ఓవర్‌లోడ్ వెళ్తున్నాయి అంటే.
ఓవర్లోడ్లు వస్తున్నాయి సార్, మేము అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే మీరు మమ్మల్ని ఏం చేసుకుంటారా, ఏం చేసుకోలేరు అని అంటున్నారు. అంటే దాని కెపాసిటీ ముప్పై టన్నులు వస్తుంది కదా, యాభై టన్నులు అరవై టన్నులు వస్తున్నాయి. అది దానికోసము సుప్రీంకోర్టు ఈ మధ్య స్టేట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారు కదా, మైనింగ్ శాఖ వాళ్ళు కలెక్టర్లు వెరిఫికేషన్ చేయాలని. అది అందుకు అడుగుతున్నాం సార్, ఏమన్నా చర్యలు తీసుకుంటారా లేదా అని. ఓవర్లోడ్ ఇప్పుడు ఆడ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు నేను పోతే నా మీద కొట్టడానికి వచ్చారు మాకు.
మీరు దేనికి, మీరు ఎవరు అసలు? నేను అడుగుతున్నా, నాకు తెలియదు. ఓకే, మీరు ఎవరిని అడిగారు?
నేను అక్కడ ఇప్పుడు పోయి మేము అక్కడ పోయాము. ఇప్పుడు పోతే చుట్టానికి పోయినాం, అసలు ఓవర్లోడ్లు అన్ని బండ్లు వచ్చినాయి. అదంటే అడిగి పోతే నువ్వు
యాక్చువల్గా సీఎం గారు ఓవరాల్గా శాండ్ విషయంలో ఓవర్లోడ్ను మీరు పట్టించుకోవద్దు అని ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అందరికీ.
అంటే నేను అనేది అది కదా సార్, కలెక్టర్ ఏమైనా ఆర్డర్ ఇచ్చేది వాళ్ళకు ఇక్కడ ఇక్కడ మామూలుగా ఓవరాల్గా చెప్పింది.
ఎవరు అంటే ఓరల్గా చెప్పింది,
అది మేము అడుగుతున్నాం, ఎందుకంటే మేము ఆల్రెడీ ఇప్పుడు మన సీఎంను పోయి కలిసి వచ్చాను నేను. నేను దీని మీద మళ్ళీ ఇక్కడ కనుక్కొని నేను మళ్ళీ రేపు అదే సార్
చెప్పేది ఓరల్గా ఇచ్చింది తప్ప రిటర్న్ పూర్వకంగా ఎవరు మాకు ఆర్డర్స్ ఇవ్వలేదు.
ఇవ్వలేదు. సుప్రీంకోర్టు ఇచ్చింది కదా, ఫలానా మైనింగ్ శాఖ వాళ్ళు కలెక్టర్లు ఓవర్ ఇది ఇసుక అక్రమంగా తోలుతున్నా కానీ ఓవర్లోడ్ లేదు, దాని మీద చర్యలు తీసుకుని వెరిఫికేషన్ కూడా చేయాలని.
ఏమని? అదే అది పాతదానికి ఇచ్చింది.
అవును, ఏదైనా ఆర్డర్ ఉన్నప్పుడు మొత్తం అది ఒక సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంటే అది ఎన్నాళ్ళైనా పనిచేస్తుంది కదా సార్, చేయదా? అదే దాని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా అని అడుగుతున్నాం అంతే, మేమేం లేదు. మీరు తీసుకోలేదంటే మేము రేపు సీఎంని కలవడానికి పోతున్నాము, కలిసాము మేము.
అదే సీఎం మీరు కలవండి, సీఎం
తర్వాత మేము కోర్టు ధిక్కరని కూడా కూడా పిటిషన్ వేస్తాం.
మీరు కలవండి, సీఎం గారే చెప్పారు.
అవును చెప్పారు,
ఒక శాండ్ విషయంలో మిగిలిన వాటిలో ఎక్కడ కాదు, శాండ్ విషయంలో ఓవర్లోడ్ గురించి మీరు వెహికల్ ఆపొద్దు అనేది సీఎం గారు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్.
ఫ్రీ ఇసుక అంటున్నారు. అవును అదే సార్. రాతపూర్వకంగా ఏం లేదు కదా, రాతపూర్వకంగా ఏం లేదుగా మళ్ళీ అది అది నేను అడిగేది అంతే.
రాతపూర్వకంగా ఎవరు ఇవ్వలేదు, రాతపూర్వకంగా ఎవరు ఇవ్వలేదు,
ఇవ్వలేదు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంది కదా, అది అడుగుతున్నాం అంతే.
అదే రాతపూర్వకంగా ఎవరు ఇవ్వలేదు.
మళ్ళీ ఇవ్వలేనప్పుడు మీరు ఏదైనా చర్యలు తీసుకుంటున్నారా అని అడుగుతున్నా అంతే, అంత తప్ప.
అంటే ఎప్పుడన్నా ఒకటి అలా వేస్తున్నారు తప్ప, ఎందుకంటే ఎందుకంటే ఆ ఓవర్లోడ్ వేయాల్సిన బాధ్యత ఎవరిది చెప్పేది, ఓవర్లోడ్ వేయాల్సింది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్.
ఇప్పుడు పోతే నా మీదకి దాడికి వచ్చారు. ఇప్పుడు ఆడ ఏమంటున్నారంటే డ్రగ్ ఇన్స్పెక్టరు, అదే అందరినీ అడుగుతాం సార్, ఒకళ్ళని కాదు, మేము కనుక్కోవటానికి వచ్చాను నేను. అందుకు మేము తర్వాత అయినా కూడా మేము న్యాయస్థానానికి పోతాము. నిన్న మంత్రి గారు కూడా ఏమన్నాడు, ఫ్రీ ఇసుక అంటున్నాడు. ఫ్రీ ఇసుక ఏమంటే వాళ్ళు పన్నెండు వందల యాభై రూపాయలు పదమూడు వందలు అమ్ముతున్నారు. అది ఫ్రీ ఇసుక.
అంటే అంటే ఫ్రీ ఇసుక అంటే ఒక పాయింట్ అర్థం చేసుకో, ఖర్చు ఖర్చు కాదు.
అవును సార్, ఖర్చుతోటి ఎంత వస్తుంది లెక్క ట్రాన్స్పోర్టు
ఫ్రీ ఫ్రీ మీన్స్ గవర్నమెంట్కు సీనరేజ్ ఇంతకుముందు క్యూబిక్ మీటర్కు అరవై రూపాయలు కడుతున్నారు, అది టన్నుకు. ఒక క్యూబిక్ మీటర్కి వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయలు వంద రూపాయలు కడుతున్నారు. ఆ వంద రూపాయలు అంటే ఎన్ని, ఇప్పుడు ఒక లారీ ఉంది, ఇరవై టన్నులు తీసుకొస్తారు, ఇరవై ఆరు పద్దెనిమిది వందల రూపాయలు గవర్నమెంట్ లా నష్టపోతుంది. దాన్ని ఫ్రీ ఇసుక అంటారు.
అది నేను కాదంటం లేదు.
అంత తప్ప ఈ డబ్బులు మీకు టన్నుకు పదకొండు వందల ఇరవై పన్నెండు వందలు ఎందుకు వసూలు చేస్తున్నారంటే అక్కడ లోడ్ చేయాలి, వాడు ఎక్కడి నుంచి నెల్లూరు సంఘం నుంచి మార్కాపూర్ తీసుకురావాలి, ఇక్కడ మళ్ళీ అన్లోడ్ చేయాలి. ఇవన్నీ వేసుకొని ఇంతకంటే ఎక్కువ అమ్మకూడదు. ఒక్కొక్క ఏరియాకు మార్కాపురానికి ఇంత, మన గిద్దలూరు ఇంత, మీ ఎర్రగొండపాలెం ఇంత అనే రేట్లు ఫిక్స్ చేశారు.
రేట్లు ఫిక్స్డ్ చేశారు సార్, కాదంటంలే. గత ప్రభుత్వం హయాంలో వెయ్యి రూపాయలు అమ్మితేనే ఇదే ముఖ్యమంత్రి గారు గొడవలు చేశాడు కదా, దానికోసం నేను అడగడానికి వచ్చింది.
మీ మీ పేరు?
నా పేరు సింగ, ఇదిగోండి సార్, ఇది సింగరి సత్యనారాయణ.
పర్లేదు అయ్యా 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 మీరు వాటి గురించి మీరు నాకు తెలియ, మీరు ఎవరు ఏమిటో తెలియక అందుకో చెప్పాను.
కాదు కాదు
సత్యనారాయణ గారు, మీకు కొన్ని విషయాలు ఎట్లుంటాయంటే
కొన్ని ఏంటంటే ఇప్పుడు నా మీద పోతే దాడికి వచ్చిండు, నేను ఊరికి అడగటానికి పోతే నేను టైర్ లారీకి అవసరమైతే లారీల కింద తొక్కుతారంట వాళ్ళు. మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు అంటారు.
అట్టగా తొక్కడానికి ఏమి అంత అయ్యా అట కాదు, అట కాదు,
సరే తొక్కుతే తొక్కుకోండి అని చెప్పి కూర్చున్నా నేను అన్నే లారీగానే కూర్చున్నా తొక్కుంటే. మీకు ఒకసారి మీ వాట్సాప్ నెంబర్ ఇస్తే సార్.
అట కాదు, తొక్క తొక్కడానికి
కాదు నేను వాయం రాజకీయ నాయకులు. ఇప్పుడు నిన్న ఒంగోలు ఆయన సంపుతే ఏం చేసిండ్రు సార్?
అట కాదు, తొక్కడానికి అక్కడ
ఇప్పుడు అది కూడా అంతే కదా మైనింగు. ఇప్పుడు మీకు సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా చూపిస్తా చూడండి సార్.